మాకేంద్ర మా వాడు దుబాయ్ పోయిండు, బాగా సంపాదిస్తుండు, బాగా పంపిస్తుండు. ఏ ఆనికేంద్ర మాకేంద్ర, మేము ఇష్టం వచ్చినట్టు ఇవి కొనుక్కుంటాం, ఇష్టం వచ్చినట్టు అవి కొనుక్కుంటాం అని చెప్పి అంటారు. ఇప్పుడు చూస్తురా దుబాయ్, దుబాయ్ దుబాయ్ మొత్తం చూసురా. దుబాయ్ చూడుర్రి ఎట్లుందో చూడుర్రి, వాతావరణం చూడుర్రి.
हम लोग का अलग ही
ఇప్పుడు వారం రోజుల నుంచి మాది ఇదే పరిస్థితి చూడుర్రి.
सकल आना चाहिए, सकल।
మొత్తం ఇది ఇదే ఇదే పరిస్థితి మాది వారం రోజుల నుంచి. మొత్తం నీళ్ళు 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 పోతున్నాయి, మొత్తం నీళ్ళు పోతున్నాయి, ఇగో నీళ్ళు పోతున్నాయి, నీళ్ళు వాటర్.
वाटर वाटर वाटर,
ఏం తెలుస్తుంది మా కష్టం మా సుఖాలు ఏం చేస్తాం?
नीले वाटर।
కానీ అందరిని విడిచిపెట్టుకొని వచ్చి ఇక్కడ ఇంత కష్టపడుతుంటే ఇంటికాడ ఉన్న వాళ్ళు అంటారు, ఏ వాళ్ళ వాళ్ళ సుఖాల కోసం దుబాయ్లో ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పి అంటారు. ఇది మా పరిస్థితి,
हम भी अपना बीवी पास ऐसा काम भेजता है।
ఇది మా పరిస్థితి, ఇది మా పరిస్థితి చూసిరా, ఇది మా పరిస్థితి అయ్యా. మా దుబాయ్ బతుకులు ఒక ఇట్లున్నాయి. లచ్చా చూడా, మన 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 తెలంగాణ ఎప్పుడు డెవలప్మెంట్ అవుతుంది ఏం కదా చెప్పు. చూసినా మన బతుకులు మారేది ఎప్పుడు లచ్చా?